జై శ్రీమన్నారాయణ. మనము ఉప్పు దీపం ఎలా పెట్టాలి ఈ నవరాత్రుల్లో? అస్సలు ఈ నవరాత్రుల్లో చాలా శక్తివంతమైనది ఏదైనా ఉంది అంటే ఉప్పు దీపమే. చాలామంది ఏం చేస్తారంటే కలశం పెట్టుకుంటారు, అఖండ దీపం పెట్టుకుంటారు, కట్టిక నేల పైన పడుకుని నిష్టగా బాగా కాళ్ళకి చెప్పులు లేకుండా అన్నీ బాగా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు పెడితే ఉప్పు దీపం ఇంకా శక్తి వస్తుందండి. ఇంట్లో ఏదైనా కొంచెం నెగటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఈ దీపం పెడితే పోతుంది. చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఉప్పు వేసి ఇల్లు తుడవాలి, ఉప్పు గల్లు వేసుకొని కొంచెము స్నానం చేయాలి అలా చెప్తూ ఉంటారు కదా. అలాంటివన్నీ చేసినా కూడా ఫలితం అనేది ఇంకా మంచిగా వస్తుందన్నమాట. ఉప్పు దీపం పెడితే ఇంకా మీరు చేసే పూజకి ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కంటే పైన కూడా మీకు ఫలితం అనేది వస్తుంది. అందువలన ఏది మనం ఎప్పుడు పెట్టాలి అని మీరు అడుగుతున్నారు కదా, ఎప్పుడు అంటే శుక్రవారం, ఈరోజు శుక్రవారం సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీరు ఉపవాసం ఉన్నారు కదా ఉదయం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం పెట్టుకోవచ్చు. లేదు నేను ఈరోజు మా పెట్టలేను, ఓపిక లేదు నాకు అనుకున్నారా, మంగళవారం పెట్టుకోండి. ఆ తర్వాత మనకు లక్ష్మీదేవి అవతారం వస్తుంది కదా, అలంకరణ వస్తుంది కదా, ఆ అలంకరణ రోజు మీరు పెట్టుకోండి ఉప్పు దీపం. చాలా మంచిది. ఆమె తాండవం చేస్తుందట ఉప్పు దీపాన్ని చూసి. అదేవిధంగా మనకి మళ్ళీ శుక్రవారం వస్తుంది కదా, శుక్రవారం మనకి ఎనిమిదవ రోజు అలా వస్తుంది కదా, ఆ రోజు కూడా పెట్టుకోండి. ఎనిమిదవ రోజు కానీ తొమ్మిదవ రోజు కానీ వస్తుంది కదా, మనకి వాళ్ళకి రెండవ రోజే కదా అని ఇక్కడ నుంచి మీరు రోజు పెట్టుకున్నా కూడా మంచిదేనండి. అమ్మవారికి మనం శక్తి కొలదే కాదండి, ఎంత చేస్తే అంత ఫలితం అనేది వస్తుంది. మనం కొండంతా ఫలితాన్ని రావాలి అంటే గోరంత చేస్తే రాదు, కానీ మనము ఫలితం ఎక్కువ రావాలి అనుకుంటే మనం ఎక్కువ నిష్ఠ, ఎక్కువ హార్తి, భక్తి అన్నీ ఉండాలన్నమాట అమ్మవారికి. ఇలాగ మన ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాం కదా, మూడు గుప్పిళ్ళు ఉప్పు అనేది, గళ్ళు ఉప్పు అనేది పోయింది. ఎందుకు అంటే ఆమె సముద్రం నుంచి ఆవిర్భవించింది కదా లక్ష్మీదేవి, అదేవిధంగా ఉప్పు కూడా సముద్రం నుంచే కదా వచ్చింది. అందువలన ఉప్పుకు అంత ప్రాధాన్యత ఉంది. ఉప్పు దీపం పెడితే ఇంకా ఎంత శక్తి వస్తుందో తెలుసా మీకు? చాలామంది ఇక్కడ నుంచి మొదలుపెట్టి ప్రతి శుక్రవారం పెట్టుకోవచ్చు. మీరు అన్ని శుక్రవారాలు కూడా పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఇత్తడిది కానీ రాగిది కానీ తీసుకొని ముగ్గు అనేది బియ్యం పిండితో వేసుకొని అష్టదళ ఆ ముగ్గు వేసుకుని మీరు గుమ్మానికి పసుపు రాసుకోండి, బొట్లు పెట్టుకోండి, ఇల్లంతా శుద్ధి చేసుకోండి. మనకి ఈ అయ్యో మేము చేస్తున్నాం కదా ఆల్రెడీ, నెల పట్టాం, ఈ దసరా నవరాత్రులు చేస్తున్నాం కదా ఆల్రెడీ, ఇంకా ఏం చేస్తాము అని అంటే అవన్నీ ఇంకా చేస్తే ఇంకా అవసరం లేదనమాట. ఎలాగో మీరు పీఠం పెట్టారు కదా అమ్మవారికి, ఇక ఉప్పు దీపం కూడా ఒక పక్కన పెట్టుకొని మీరు అష్టోత్తరాలు చదువుతారు కదా లక్ష్మీదేవి అష్టోత్తరాలు, అవి చదువుకోండి. లేదు మేము రోజు ఒక అవతారం, రోజు ఒక అలంకరణ అష్టోత్తరాలు చదువుకుంటున్నాం కదా అవి సరిపోతాయి అంటే సరిపోతాయి అన్నమాట. లేదు మాకు టైం ఉంది అనుకుంటే వాటితో పాటు ఇవాళ మనం ఇంకా ఈ గాయత్రీదేవి లేదా మనకి ఈ ఇంకొక అవతారం అలా వస్తాయి కదా అమ్మవారి. గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి అలంకరణ, బాల త్రిపుర సుందరీదేవి అలంకరణ, ఇలా అన్ని అవతారాలు వస్తాయి కదా. ఆ అవతారానికి తగ్గట్టుగా ఆ స్తోత్రం చదువుకొని మీరు తర్వాత మీ కులదైవం అష్టోత్తరం ముందుగా చదువుకొని తర్వాత అవతారాన్ని బట్టి అలంకరణ పట్టి మీరు అష్టోత్తరం చదువుకొని ఆ తర్వాతే లక్ష్మీ అష్టోత్తరం ఎంత ఒక్క నిమిషంలో అయిపోతాయి అనమాట. ఓం ప్రకృతి అనుకృతి ఐదు నిమిషాలు పట్టనివ్వండి. ఎంతసేపు మనము చేస్తాం పూజ దగ్గర, మహా అంటే అరగంటలో అయిపోతాయి అన్నీ కూడా, ఇవన్నీ కూడా. కానీ పీఠం పెట్టుకున్న ఈ తొమ్మిది రోజులే కదా కష్టపడటం, కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది కదా మనము. అదేవిధంగా అమ్మవారిని కూడా విసిగించకూడదు. మాకు అది కావాలి ఇది కావాలి అని కోరటం అస్సలు మనకు తెలియదండి. కోరిక ఎలా కోరుకుంటామో కూడా మనకు తెలియదు. మనకు కావాల్సింది ఏదో ఆమెకి తెలుసు, ఆమెకి ఏది ఇవ్వాలో మనకు తెలుసు, ఆమెకి తెలుసు అన్నీ. కాబట్టి మనకు ఆమె ఏది మనకి ఇవ్వాలి అనుకుంటే అది వస్తుంది. మనం చేసిన దానికి ఫలితం అనేది మనం కోరకూడదు, ఆమె ఇస్తుంది. మనకు ఏం కావాలో బిడ్డకు తల్లికి తెలియకుండా ఉంటుందా, చూడకుండా ఉంటుందా? కానీ మనకి అన్నీ ఇస్తుంది ఆమె. చేయటం ఒక్కరికే మన వంతు. మనం ఏది చేయాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అమ్మవారే అన్నీ మనకు కరుణిస్తుంది. ప్లీజ్ అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీరు చేయలేకపోయినా చేసే వాళ్ళకి షేర్ చేశారనుకోండి, ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. మనం చేయలేము, ఓపిక లేదు, కానీ అందరూ చేస్తున్న వాళ్ళకి అందితే చాలా మంచిది కదా. ఆ ఫలితం ఎంతో కొంత వస్తుంది కదా. అంతా రావాలనేది ఏం లేదండి, అంతా మనకే మిగలాలనేది ఏం లేదు. ఇలా షేర్ మాత్రం చేస్తే ఒకరికొకరు షేర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది.